ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నాపై దాడి చేస్తున్నారు సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తోడేళ్లన్నీ ఏకమయ్యాయి, పొత్తులపై సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. వివరాలు చూస్తే ఏపీలో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తులు పెట్టుకున్న విషయం తెలిసిందే. అయితే ఈ పొత్తులపై సీఎం జగన్ నంద్యాల సభలో సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను ఒంటరిగా ఎన్నికలకు వెళ్తున్నానని, తనను ఓడించేందుకు తోడేళ్లన్నీ ఏకమయ్యాయని వ్యాఖ్యానించారు. ఈ పొత్తుకు కాంగ్రెస్ కూడా తోడైందని ఎద్దేవా చేశారు. కుట్రలు కుతంత్రాలు ఎదుర్కొనేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉండాలని సీఎం జగన్ పిలుపునిచ్చారు. Y S R Congress party double century కొట్టేలాగా ప్రజలు సిద్ధంగా ఉండాలన్నారు. మోసాల చంద్రబాబు ఇవే చివరి ఎన్నికలు కావాలన్నారు. ఇక మూడు రాజధానులు, కొత్తగా రాష్ట్రంలో మరో పదమూడు జిల్లాలను ఏర్పాటు చేశామని, చంద్రబాబు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నారని, తాను చేసిన అభివృద్ధి పనులు ఎందుకు చేయలేకపోయారని ప్రశ్నించారు. చంద్రబాబు పేరు చెబితే వ్యవసాయం దండగానే వ్యాఖ్యలు గుర్తుకొస్తాయని ఎద్దేవా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన ఎన్నికల హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని జగన్ పేర్కొన్నారు. చంద్రబాబు జిత్తులు మారి పొత్తులు మారి అని సీఎం జగన్ ఫైర్ అయ్యారు. చంద్రబాబుకు ఓటు వేయొద్దని, వేస్తే పదేళ్లు వెనక్కి పోతామన్నారు. ఓటు వేసే ముందు చంద్రబాబు, జగన్ పాలనపై ఆలోచించాలని సూచించారు. చంద్రబాబు అబద్ధాలు, మోసాలను గతంలో చూశామని, మళ్లీ నారావారి పాలన రాకుండా చేసేందుకు అందరూ ప్రజలందరూ సిద్ధం కావాలన్నారు. వైసీపీకి ఓటు వేస్తే మరో ఐదేళ్లు ముందుకెళ్తామని చెప్పారు. గ్రామాల్లో సచివాలయాలు, ఆర్బీకేలు, స్కూళ్లు ఏర్పాటు చేశామన్నారు. ఇవన్నీ చంద్రబాబు హయాంలో ఎందుకు జరగలేదని కూడా ప్రశ్నించారు. ఒక్కసారి ఐదేళ్లలో గ్రామాల్లో జరిగిన అభివృద్ధిని గమనించాలని సూచించారు. ఈ ఎన్నికలు ప్రజల భవిష్యత్తు నిర్ణయిస్తారని, లంచాలు వివక్ష లేని పరిపాలన చేశామని సీఎం జగన్ అయితే వ్యాఖ్యానించారు.